అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి చల్ల చల్లగా మ్యాంగో లస్సీని ఎలా చేయాలో చూద్దాము. అందరూ కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. ముందుగా మామిడి పండును తీసుకొని పైన ఉన్న చెక్కును తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని మిక్సీ జార్లోకి వేసుకొని 3-4 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీ మామిడి పండు ఉన్న స్వీట్నెస్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. నా పండు కొంచెం తీయగానే ఉంది కాబట్టి నేను 4 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీది పుల్లగా ఉంటే మరో టేబుల్ స్పూన్ ఎక్కువగా వేసుకోండి. మామిడి పండ్లని ఇలా చిక్కగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి ఫ్రెష్ చల్లటి పెరుగును వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే మాత్రం లస్సీ బాగుండదండి, ఫ్రెష్ పెరుగునే వేసుకోవాలి. ఇప్పుడు నేను 2 గ్లాసుల లస్సీని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 పెద్ద గరిటెల పెరుగును వేసుకుంటున్నాను. మీరు ఉన్న మెంబర్స్ని బట్టి మీరు తయారు చేసుకోండి. 2 నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. లస్సీ మరీ చిక్కగా ఉంటే ఒక చిన్న గ్లాసు చల్లటి చిక్కని పాలను పోసి గ్రైండ్ చేసుకోండి. కావాలనుకుంటే మీరు ఇంకా ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక చిన్న బౌల్ని తీసుకొని 1 టీ స్పూన్ sabja గింజల్ని నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న లస్సీని గ్లాసులలోకి పోసుకొని టేస్ట్ని మరింత పెంచడం కోసం పైనుండి మరికొన్ని మ్యాంగో పీసెస్ని వేసుకోవాలి. అలాగే నానబెట్టిన sabjaని కూడా వేసి కలుపుకోవాలి. ఇలా చేయటం వలన లస్సీ తాగేటప్పుడు మధ్య మధ్యలో మ్యాంగో పీసెస్ తగులుతూ చాలా బాగుంటుంది. మీరు ఇంకా కావాలనుకుంటే కొన్ని డ్రై ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చు. అలాగే పైనుండి కొన్ని మ్యాంగో పీసెస్ని వేసి చల్ల చల్లగా సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, మ్యాంగో లస్సీ రెడీ. స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడేవారైతే 1 టీ స్పూన్ తేనెని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మామిడి పండు పుల్లగా ఉన్నా కూడా తేనెను యాడ్ చేసుకుంటే స్వీట్నెస్ బ్యాలెన్స్ అవుతుంది. చూసారుగా, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ లస్సీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.